హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో అల్లం గారెలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. గారెల పిండిని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నా కానీ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వచ్చేలాగా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసుకున్నారంటే చాలా బాగా వస్తాయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ అల్లం గారెలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక పావు గ్లాసు మినపగుళ్ళు వేసుకోండి. అందులో నీళ్లు పోసి రెండు మూడు సార్లు బాగా కడగాలండి. తర్వాత మళ్ళీ ఫ్రెష్గా నీళ్లు పోసుకొని మూత పెట్టేసి మూడు లేదా నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలి అనుకుంటే రాత్రంతా నానబెట్టుకుంటే సరిపోతుందండి. మీకు నాలుగు గంటలైన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు అందులోని వాటర్ని వడగట్టేసుకొని ఒక మిక్సీ జార్లో ఈ మినపగుళ్ళను వేసుకోవాలి. మినపగుళ్ళు నిండుగా వేసుకోకండి, ఈ విధంగా సగం వరకు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒకసారి పల్స్ ఇచ్చుకుంటూ నాలుగైదు సార్లు ఇలా ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ని చూసుకుంటూ యాడ్ చేసుకోండి. పిండి అంతా అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కడ బరక అనేది ఉండకూడదు. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పప్పును కూడా గ్రైండ్ చేసి పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చేత్తో ఈ విధంగా బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల పిండిలోకి ఎయిర్ అనేది ఫామ్ అయ్యి గారెలు అనేవి సాఫ్ట్గా స్పంజీగా బాగా వస్తాయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండిని పక్కన పెట్టేసుకొని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో ఒక ఐదు పచ్చిమిరపకాయలు, వన్ ఇంచ్ అల్లం ముక్క వేసుకొని కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ను మనం రుబ్బి పెట్టుకున్న పిండిలో వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకును సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని చేత్తో ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై చేయడానికి సరిపడంత ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత గారెల్లాగా వేసుకోవడమేనండి. ఫస్ట్ చేతులని నీళ్ళల్లో తడి చేసుకున్న తర్వాత చేత్తో కొద్దిగా పిండిని తీసుకొని పేపర్ మీద కానీ లేదా అరిటాకు మీద కానీ పెట్టుకొని కొంచెం ఫ్లాట్గా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకోండి. ఈ విధంగా ఆయిల్లో వేసేసుకోవడమే. గారిని ఆయిల్లో వేసిన తర్వాత గారె అనేది నూనెలో మునగకూడదండి. పిండి అనేది మునిగింది అంటే మీరు సరిగ్గా గ్రైండ్ చేసుకోలేదని అర్థం. ఈ విధంగా వడలన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా రెండు వైపులా కూడా టర్న్ చేసుకొని మొత్తం ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా చేసుకోండి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత జాలు గరిటెలోకి తీసుకొని ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, అల్లం గారెలు తయారు చేయడం. ఈ విధంగా చేసుకున్నారంటే మిక్సీలో వేసుకున్నా కానీ చాలా బాగా వస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned Basanthi Cooking Trends.